Prajaa T V Telugu news.
వర్కులు జరగడం లేదు, పెండింగ్ పడింది.
వందల సర్వే నెంబర్స్కి ప్రపోజల్స్ రెడీ చేస్తున్నాము. అందులో వడ్డేపల్లి గ్రామంలోనే ఒక పన్నెండు వందల కరెక్షన్స్ జేసీ మేడం కూడా అప్రూవ్ చేసి వెబ్లాండ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. రిమైనింగ్ విలేజెస్లో సుమారు ఇంకొక వెయ్యి దాకా ఫైల్స్ ప్రిపేర్ చేశాము. అది జేసీ మేడం అప్రూవల్ అయిందంటే వాటిని కూడా వెబ్లాండ్లో రెక్టిఫై చేస్తాం. కొద్దిగా నెంబర్ పెద్దదే, కానీ రైతులు మాత్రం తక్కువ మందే వెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్క రైతులు గ్రీవెన్స్ చూస్తూ ఉంటే వాళ్ళది ఇరవై ముప్పై నెంబర్లు ఉంటాయి. మామూలుగా మిగిలిన మండలంలో ఒకటో రెండో ఉంటాయి. ఇక్కడ ఒక్కొక్క రైతు వస్తూనే ఎక్కువ నెంబర్స్ నోషనల్ ఆన్లైన్లో లేకపోవడం ఈ సమస్యలతో ఉంది. ఇది అప్రూవల్ కష్టమైనా మన జేసీ మేడం కూడా పన్నెండు వందల సర్వే నెంబర్ వరకు అప్రూవ్ చేస్తున్నారు. ఇంకొక పదహైదు వందల సర్వే నెంబర్స్ని మనం ఫైల్స్ ప్రిపేర్ చేసి పంపించు. ఈ నెక్స్ట్ త్రీ మంత్స్లో చాలా విలేజ్ కవర్ చేస్తాం. ఇప్పుడు ఓన్లీ ఇది ఒక Vaddepalli ninety five percent clear చేశాము. పేట అగ్రహారము, ఉత్తరేవుల ఈ రెండు కలిపి పేట అగ్రహారంలో నాలుగు వందల సర్వే నెంబర్లు, ఉత్తరేవులలో ఇప్పటి వరకు ఏడు వందల సర్వే నెంబర్స్. ఈ నోషనల్ ఖాతాలన్నీ కూడా మనం ఫైల్స్ ప్రిపేర్ చేసి జేసీ గారికి పంపించున్నాం. ఈ రెండు కాకుండా కొత్తకోట ఇంకోటి సమస్యలు ఎక్కువ ఉన్న కొత్తకోట వారధి రోడ్లో ఇప్పటివరకు నూట ఇరవై నూట ఇరవై పెట్టున్నాం, ప్రిపేర్ చేస్తున్నాము. ఏవైతే లాస్ట్ రెవెన్యూ సదస్సులో ఇచ్చున్నారో ఆ ఫైల్స్ మొత్తం కూడా ప్రిపేర్ చేశాము. అప్రూవ్ అయిన వెంటనే వెబ్లాండ్లో ఇంప్లిమెంట్ చేస్తాం. సెకండ్ బరియల్ గ్రౌండ్ నాకు ఒక లాస్ట్ టైం ఒక మీటింగ్లో ఒక రెండు మూడు ఇన్స్పెక్షన్స్ అడిగారు. అన్నిటికైతే ఫీల్డ్కి వెళ్ళాము, అందులో ఒకటి మాత్రమే చేయగలిగినాం. రీజన్ ఏమంటే వేణుతులపల్లి సర్పంచ్ అడుగున్నారు. ఆ ఫీల్డ్కి వెళ్తే వాళ్ళు ల్యాండ్ మొత్తం కూడా అడుగున్నారు. అది ఫీల్డ్ విజిట్ చేస్తే అది పట్టా ల్యాండ్, కానీ ఏదైతే లాస్ట్ థర్టీ ఇయర్స్గా శ్మశానంగా వాడుతున్నారో ఆ రైతుతో మాట్లాడి ఒక ఫార్టీ సెంట్స్ వరకు అతను బిల్డింగ్ ఇచ్చినారు. నెక్స్ట్ ఇంకో విలేజ్ వచ్చి ఎవరైతే అర్జీ ఇచ్చినారో వాళ్ళకే నేను చూపించాను, అది బట్ వాళ్ళ వాళ్ళే ఎంక్వైరీ చేస్తున్నారు అనేసి డెసిషన్ చెప్పలేదు. ఇంకా నాకు వచ్చిన ఏవైతే ఇన్స్పెక్షన్ అడుగున్నారో మ్యాక్సిమం ఈ త్రీ మంత్స్లో కవర్ చేస్తున్నాము. లాస్ట్ టైం అడిగింది నన్ను చాలా మంది అడిగారు, కానీ ఆన్ పేపర్ ఎవరు ఇవ్వలేదు. నేను చెప్పాను, మీరు రెవెన్యూ ఇష్యూస్ ఎన్నున్నా కానీ ఆన్ పేపర్ ఇస్తే మీరు అడగడానికి నెక్స్ట్ టైం మీటింగ్లో కలవడానికి ఉంటుంది. నేను మా వాళ్ళకి మర్చిపోకుండా వాళ్ళకి ఫార్వర్డ్ చేయగలుగుతాను. నేను ఇప్పుడు చెప్పిన ఈ రెండు మూడు కూడా మీటింగ్ అయిన తర్వాత కూడా వాళ్ళు ఫాలోఅప్ చేసుకున్నారు. ఎవరైతే సర్పంచ్ కానీ వాళ్ళు కానీ ఒక టూ త్రీ టైమ్స్ గుర్తు చేశారు, మనము వెళ్ళగలిగినాము.
నెక్స్ట్ ఈ నేను వచ్చిన ఈ త్రీ మంత్స్ పీరియడ్లో మనం ఒక ఎంఎస్ఎంఈ పార్క్ సెజ్కి ఒక నైంటీ ఏకర్స్ ప్రపోజల్స్ పంపించున్నాము. ఈఎస్ఐ హాస్పిటల్ ఒక ఫిఫ్టీ సెంట్స్ ప్రపోజల్ పంపిస్తే ఇప్పుడు రిటర్న్ చేస్తున్నారు. ఎందుకంటే అది నర్సాపురం రూట్లో పంపిస్తే అది కావాలని చెప్పున్నారు. మనకి ఇక్కడ ఒక పోలీస్ లైన్ అనేసి ఒక పోలీస్ స్టేషన్ పక్కన ప్లేస్ ఉంది. దాన్ని ప్రపోజ్ చేశానని కలెక్టర్ గారితో మాట్లాడాను. అది పోలీస్ వాళ్ళ ల్యాండ్ కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఈఎస్ఐ హాస్పిటల్కి కానీ అన్నా క్యాంటీన్ కానీ ప్రపోజ్ ప్రపోజల్ పంపిస్తున్నాం. అదే బస్ స్టాండ్ ఆల్రెడీ మీకు ఒక బస్ స్టాండ్ ఉంది కదా, దాని పక్కన ఒక ఐదు సెంట్లు అన్నా క్యాంటీన్కి, దాని పక్కన ఒక యాభై సెంట్లు ఈఎస్ఐ హాస్పిటల్, అది ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ మండలంకి అందరికి అందుబాటులో ఉంటుందనేసి ఆ పోలీస్ వాళ్ళ ల్యాండ్ తీసుకునేసి వాళ్ళకి పంపించాలనుకుంటున్నాము.
హాస్పిటల్ అయితే బాగుంటుంది సార్.
హాస్పిటల్ అన్నా క్యాంటీన్ కూడా అందరికి అందుబాటులో ఉంటుంది. ఆ ఉద్దేశంతో నా ప్రపోజల్స్ పంపిస్తున్నాము. మన తేనేపల్లి దగ్గర.
సంబంధించి ముఖ్యంగా ప్లాంటేషన్ మీద చేస్తున్నాము. దాంట్లో ప్లాంటేషన్లో మామిడి అనేది గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మనము ఇస్తూనే ఉన్నాము. అయితే ఈ పండ్ల తోటల పెంపకంకు ఈ సంవత్సరం నుంచి ఎక్కువగా రైతులు పెట్టుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. దాంట్లో భాగంగానే మనకి మామిడి అయితే ఒక ఎకరాకి ఒక లక్ష తొమ్మిది వేలు వస్తుంది, జామకైతే ఒక లక్ష నలభై ఆరు వేలు వస్తుంది, నిమ్మకైతే ఒక లక్ష నలభై ఆరు వేలు వస్తుంది, సపోటాకైతే తొంభై ఐదు వేలు వస్తుంది, దానిమ్మకైతే రెండు లక్షల పదహారు వేలు.
అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మన ఏఈ సార్ తెలియజేసినట్టు కొన్ని అంగన్వాడీ కేంద్రాలకు వాటర్ ఫెసిలిటీ కల్పించడంగా ఎల్ షేప్ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ప్రోగ్రెసివ్గా స్టీల్ ఫెన్సింగ్ ఉన్నటువంటి దాన్ని కిచెన్ గార్డెన్ వేయడానికి అది కూడా ప్రోగ్రెస్లో ఉంది. దాని తర్వాత పీపీ వన్, పీపీ టూ అని మూడు నాలుగు సంవత్సరాలు నిండిన పిల్లలకి ఇంగ్లీష్ మీడియం బుక్స్ గవర్నమెంట్ నుంచి సరఫరా చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ ద్వారానే అంగన్వాడీ కేంద్రాల నుంచి ఫేస్ రికగ్నిషన్ ద్వారానే ఫుడ్ సరఫరా చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇంకా కూడా కొంతమంది ఎఫ్ఆర్ఎస్కి ఆధార్ కార్డులలో మిస్ మ్యాచ్ రావడం వల్ల కావచ్చు, నేమ్స్ తప్పు ఉండడం వల్ల కావచ్చు, వాళ్ళు చిన్నప్పుడు తీసుకున్న ఆధార్ కాబట్టి అది ఇప్పుడు ఫేస్ మ్యాచ్ కాకుండా కావచ్చు, కొన్ని మ్యాచ్ అవ్వడం లేదు. కాబట్టి దీన్ని అప్డేట్ చేసుకోవాల్సిందిగా తెలియజేసి ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆధార్ ఎవరైతే అప్డేషన్ చేస్తారో వాళ్ళకు మాత్రమే బడ్జెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆధార్ అప్డేట్ చేయకపోతే వాళ్ళకి ఫుడ్ ఐటమ్స్ కూడా ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే అది.
డిపార్ట్మెంట్ మీ లీనియన్సీ తీసుకొని మేము బిహేవ్ చేస్తాను. నేను ఇంకా అదే చెప్తాను అంతే. మీరు ఎప్పుడు లీనియన్సీ ఇచ్చి మమ్మల్ని మాత్రం సంతకాలకు రాలేదని మాత్రం అడుగుతారు. ఖచ్చితంగా మీరు మమ్మల్ని పిలిచి వాళ్ళు పిలిచేస్తే వచ్చేస్తారు అనుకున్నారా? రారు.
ఉన్నాయి. సో మన అమరరాజా కంపెనీలో వ్యాకెన్సీస్ ఉన్నాయి. సో అందుకు జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం షేర్ చేద్దామని ఇక్కడికి వచ్చాము. సో మనకు టెన్త్, ఇంటర్, ఐటీఐ ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మన కంపెనీకి జాయిన్ అవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఒకవేళ డిప్లొమా, డిగ్రీ డిస్కంటిన్యూ అయినా కూడా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తే, రిసైన్ సర్టిఫికేట్ మనము తీసుకుంటాము, ఇంటర్వ్యూ చేసి తీసుకుంటాము. సో ఇది ఎవ్రీ మండే, ప్రతి సోమవారం మన కంపెనీలో వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి. సో డైరెక్ట్ అక్కడికి వచ్చారు అంటే వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది. Then code ఇచ్చి then మనము జాయిన్ చేయించుకుంటాము. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారికి ఈ అవకాశం ఇవ్వబడుతుంది.